ముస్లిం సహోదరులు ఈ మధ్యకాలంలో యేసుక్రీస్తు మీద వీడియోలు పెడుతున్నారు. యేసు దైవత్వం మీద ఖురాన్లో నుంచి మాట్లాడుతూ ఆయన దేవుడు కాదని, ఒక ప్రవక్త మాత్రమేనని వారు మాట్లాడడం జరిగింది. వారు ఏం మాట్లాడారో ఒకసారి చూద్దామండి. ఆయన పేరు ఇమ్రాన్.
ముందుగా మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర్య మరియం సూర నంబర్ 19 ఆయత్ నంబర్ 30. కాల ఇన్ని అబ్దుల్లా ఆతానియల్ కితాబా వజాల్ని నబియ్యా. యేసు వారు అన్నారు, నేను అల్లా యొక్క దాసుణ్ణి, అల్లా నాకు దివ్య గ్రంథాన్ని ఇచ్చి నన్ను ప్రవక్తగా నియమించాడు. అదేవిధంగా ఖురాన్ సూర్య మాయిదా సూర్య నంబర్ 5 ఆయత్ నంబర్ 72. లకద కఫరల్లజీన కాలు ఇన్నల్లాహు వల్ మసీహ్ ఇబ్ను మరియం వకాలల్ మసీహ్ యా బనీ ఇస్రాయిల్ ఉబదుల్లా రబ్బీ వరబ్బకుం. మరియం కుమారుడైన మసీయే అల్లా అని అన్నవారు నిశ్చయంగా అవిశ్వాసానికి పాల్పడినట్లే. వాస్తవానికి యేసు ఇలా అన్నాడు, ఓ ఇజ్రాయెల్ ప్రజలారా, మీరు అల్లాకు దాస్యం చేయండి, ఆయన నాకు ప్రభువే మీకు ప్రభువే. ఖురాన్ ద్వారా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది, యేసు దేవుడు కాదు, దేవుని యొక్క దాసుడు. యేసులో ఎలాంటి దైవ లక్షణాలు లేవు. అయితే ఖురాన్ సూర ఇఖ్లాస్ సూర నెంబర్ 112 ఆయత్ నెంబర్ 4. వలం యకుల్లహు కుఫువన్ అహద్. ఆ అల్లాకి సరి సమానులు సాటి ఎవరూ లేరు. యేసు దేవుడు కాదు, దేవుని యొక్క దాసుడు. యేసులో ఎలాంటి దేవుని లక్షణాలు లేవు. యేసు ఎవరు? యేసు ఒక దైవ దాసుడు. మరియం కుమారుడైన మసీ ఒక ప్రవక్త తప్ప మరేమీ కాదు. యేసు వారు ఎవరు? యేసు ఒక దైవ దాసుడు, దైవ ప్రవక్త. ఆరాధనలకు, మొక్కుబడులకు, ప్రార్థనలకు అర్హుడు ఆ సృష్టికర్త అయిన అల్లా మాత్రమే. ఈ భూమి ఆకాశాలను సమస్తాన్ని సృష్టించిన ఆ అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి.
చూశారు కదండి సోదరులు, ఇమ్రాన్ గారు ఏం మాట్లాడారు? యేసుక్రీస్తు కేవలం దాసుడని, ఆయన దేవుడు కాదని, అల్లా మాత్రమే దేవుడని, ఆయనతో సాటి ఎవరు లేరని, ఆయనతో సమానులు ఎవరు లేరని ఆయన మాట్లాడడం మీరు చూశారు. మరి ఖురాన్లో నుంచి వారికి జవాబిద్దామండి. నేను కొన్ని ప్రశ్నలు వారికి సంధించాలనుకుంటున్నాను. ఆయా ప్రశ్నలకి మరి ఇమ్రాన్ గారు జవాబు చెప్తారని నేను ఆశిస్తున్నాను. ఖురాన్ గ్రంథము సురా 22 52వ ఆయత్తులో ప్రవక్తలందరూ పాపులు అని ఉందండి. అలాగే సురా 12 ఆయత్ నెంబరు 53లో మనుషులందరూ పాపులు అని ఉందండి. అయితే యేసుప్రభు వారి కోసం మాట్లాడుతూ, ఈసా కోసం మాట్లాడుతూ సురా 19:19లో ఆయన పరిశుద్ధమైన బిడ్డ, ఆయన పవిత్రమైన బిడ్డ అని మరి ఖురాన్ గ్రంథం చెప్తుంది. ఇలా ఎందుకు చెప్తుంది? నాకు జవాబు కావాలి. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఆయన పాపి కాడు కనుక ఆయన దేవుడు. గమనించాలి. ప్రవక్తల్లాగో మనుషుల్లాగో ఆయన పాపం చేయలేదు అని ఖురాన్ గ్రంథం చెప్తుంది. అంతేకాదు, సురా 3:55 ఆయత్తులో ఆయన చనిపోకుండా పరలోకానికి వెళ్ళాడు అని ఖురాన్ గ్రంథం చెప్తుంది. ఇక సురా 19 ఆయత నంబరు 70 నుంచి 72 వరకు మనం చదివితే మనుషులందరూ నరకానికి వెళ్తారు అని ఉంది కదా. మరి ఆయన నరకానికి వెళ్లకుండా పరలోక రాజ్యానికి ఎందుకు చేర్చబడ్డారు ఆయన దేవుడు కాకపోతే అనేది ప్రశ్న. ఇక సుర 43:6లో మనం చూస్తే ఆయన తిరిగి వస్తాడు, ప్రళయ దినానికి ఆయన సూచనగా ఉన్నాడు. మరి ఆయనే ఎందుకు తిరిగి రావాలి? ప్రళయ దినానికి ఆయనే సూచన ఎందుకు కావాలి? ఆయన దేవుడు కాకపోతే ప్రళయ దినానికి మరి ఆయన ఎందుకు రావాలి? గమనించాలి. ఖురాన్ గ్రంథము 4వ సూర 171వ ఆయత్తులో దేవుని ఆత్మ అని యేసుక్రీస్తు కోసం రాయబడింది. అలాగే సూరా 7 171వ ఆయత్తులో దేవుని వాక్యం, దేవుడి వాక్కు అని ఖురాన్ గ్రంథంలో రాయబడింది యేసుక్రీస్తు కోసం. గమనించాలి. అలాగే సూరా 19 35వ ఆయత్తులో సత్యవాక్కు అని రాయబడింది. ఇలా ఎందుకు రాయబడింది? అలాగే సూరా 19 21వ ఆయత్తులో దేవుని దయ, ఆయన దయగా ఉన్నాడు అని ఆయన కోసం రాయబడింది. ఆయన దేవుడు కాకపోతే ఎందుకులా రాయబడింది? సూరా 19 ఆయత నెంబర్ 21లోనే మరలా ఆయన సూచన, ఈ ప్రపంచానికి ఆయనే సూచన అని రాయబడింది. సూరా 3:55 చదువుతున్నానండి, చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది.
అప్పుడు దేవుడు ఈసాతో ఇలా అన్నాడు, ఈసా, నేనిప్పుడు నిన్ను నా దగ్గరికి రప్పించుకుంటున్నాను, నా వైపుకు ఎత్తుకుంటాను, నిన్ను ధిక్కరించిన వారి నుండి నిన్ను పావనం చేస్తాను, నిన్ను తిరస్కరించిన వారిపై నిన్ను అనుసరించిన వారికి ప్రళయం వరకు ఆధిక్యతనిస్తాను. అంటే ఎవరైతే యేసుక్రీస్తుని విశ్వసిస్తారో, నమ్ముతారో వారికి ఆధిక్యత ఇస్తాడట, వారికి ఉన్నత స్థితి ఇస్తాడట. అంటే అందరికంటే క్రైస్తవులకే ఎక్కువ ఆధిక్యత ఉన్నది అని ఇక్కడ ఖురాన్ గ్రంథం చెప్తుంది. ఈ నా ప్రశ్నకి మరి బ్రదర్ ఇమ్రాన్ గారు నాకు జవాబు చెప్తారు, ఎందుకు క్రైస్తవులకి అంత ఆధిక్యత ఇస్తున్నాడు? మరి బ్రదర్ గారు ఏమన్నారంటే, అల్లాకు సరిసమానుడు ఎవరూ లేరు అన్నట్టుగా మరి బ్రదర్ గారు అన్నారు. సురా 70 40 41 ఆయత్తులో ఏముందో చదువుతున్నానండి. మరి అల్లా మరి ప్రవక్త గారికి చెప్తున్నారు ఏంటంటే, కనుక ప్రవక్త, తూర్పు పడమల ప్రభువు సాక్షిగా చెబుతున్నాం అంటున్నాడు. గమనించాలి, మరొక ప్రభువు ఉన్నాడా ఖురాన్ గ్రంథం ప్రకారంగా? ఎస్, ఉన్నాడు అని ఇక్కడ చాలా క్లియర్గా మరి ఖురాన్ గ్రంథం చెప్తుంది. సూరా 70 40 నుంచి 41వ ఆయత్తులో మరి ఈ ఆయత్తు మనకు కనబడుతుంది, గమనించాలి. మరి అల్లా ప్రవక్తతో మాట్లాడుతూ మరి ఎవరు సాక్ష్యం పెడుతున్నారంటే వేరొక ప్రభువు యొక్క సాక్ష్యం పెట్టి చెప్పడం మనకి కనబడుతుంది. ఆయన దాసుడు మాత్రమే, దేవుడు కాదు అని బ్రదర్ గారు అంటున్నారు. అయితే ఖురాన్ గ్రంథము 43వ సుర 57వ ఆయత్తులో ఏముందో చదువుతారంటే గమనించాలి. ఆయన్ని ఎవరికి పోటీగా పెడుతున్నారు గమనించాలి, ఎవరికి సరి సమానంగా మరి చేస్తున్నారో ఇక్కడ మనం చూద్దామండి. మరియమ్మ కుమారుడి గాథను తిరస్కారంగా పేర్కొన్నప్పుడు నీ జాతి ప్రజలు పెద్ద రభస చేస్తూ అంటే కొందరి మధ్య వివాదం ఇక్కడ ఏర్పడిందండి. ఆ ఏర్పాట్లో ఒకరికొకరు ప్రశ్నించుకుంటున్నారు. ఆ ఒకరికొకరు ప్రశ్నించుకున్నప్పుడు ఏం జరిగిందో ఖురాన్ గ్రంథం చెప్తుందండి. అంటే ఆ వివాదంలో ఏం జరిగిందో ఖురాన్ గ్రంథం చెప్తుంది. ఏం జరిగిందంటే వారు ఏమని ప్రశ్నించారంటే, మా దేవుళ్ళు గొప్ప, అతను గొప్ప అన్నారట.
మా దేవుళ్ళు గొప్ప, అతను గొప్ప అని అన్నారట. అంటే దేవుళ్ళతో ఎవరిని సమానంగా ఇక్కడ చేసి ప్రశ్నిస్తున్నారు గమనించాలి. మరి యేసు దేవుడు కాకపోతే, దేవుడు అని సమాజంలో ఒక టాక్ లేకపోతే, దేవుడు అని ఒక కాన్సెప్ట్ లేకపోతే ఎందుకు ఈ ప్రశ్న వచ్చింది ఖురాన్లో అనేది మరి బ్రదర్ గారు చెప్పాలి. అంతేకాదు, ఇక్కడ కింద రాయబడింది, అతను అసలు ప్రళయ దినానికి ఒక సూచన లాంటివాడు గనుక మీరు దాన్ని గూర్చి సందేహములో పడకండి, నా మాట వినండి, ఇదే రుజు మార్గము అని చాలా క్లియర్గా రాయబడిందండి. అంటే మరి ఖురాన్ కూడా ఏం చెప్తుందంటే ఆయన దైవ సమానుడు అని చాలా క్లియర్గా చెప్తుంది. అంతేకాకుండా మరి ఆ వేరొక ప్రభువు ఉన్నాడు అని కూడా ఖురాన్ గ్రంథం చెప్తుంది. గమనించాలి, మాకైతే ఖురాన్ అవసరం లేదండి, మాకు బైబిల్ సంపూర్ణ గ్రంథం మాకు చాలు. మరి నిత్య జీవానికి బైబిల్ సరిపోతుంది కనుక బైబిల్ ద్వారా మేము నిత్య జీవాన్ని పొందుకోగలం అని తెలియజేస్తూ నా ఈ ప్రశ్నలకి ఇమ్రాన్ గారు జవాబు చెప్తారని ఆశిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you.